గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను బలి. పోలింగ్కి సమయం దగ్గర పడుతోంది. ఇప్పటికే ప్రలోభాల పర్వం కూడా స్టార్ట్ అయిపోయింది. చాలా నియోజకవర్గాల్లో ఇప్పటికే డబ్బులు పంపిణీ చేస్తున్నారు, మద్యం పంపిణీ చేస్తున్నారు. ఎక్కడికక్కడ పోలీసు యంత్రాంగం, అధికార యంత్రాంగం కూడా ఎలాంటి చర్యలు తీసుకోవాలో అలాంటి చర్యలు తీసుకుంటూ ముందుకు పోతున్న పరిస్థితి కనిపించినా సరే ఇంకా ఈ ప్రలోభాలు అనేవి కొనసాగుతున్నాయి. కొన్ని చోట్ల ఉద్రిక్త పరిస్థితి కొనసాగుతుంది. కొంతమంది ఓటర్లను ప్రభావితం చేసే విధంగా ఉద్రిక్త పరిస్థితులకు కారణమవుతున్నారు. ఈ నేపథ్యంలోనే కడప జిల్లా ఎస్పీ చాలా క్లియర్ మెసేజ్ అయితే ఇచ్చారు. తరిమి తరిమి కొడతా, ఎవరైనా ఓటర్లను ప్రలోభాలకు గురి చేసినా, ఎవరైనా హింసాత్మక ఘటనలకు పాల్పడినా, ఎవరైనా కవ్వింపు చర్యలకు దిగినా సరే వాళ్ళని ఉరికించి ఉరికించి కొడతా అని చెప్పి చాలా సీరియస్గా, స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఆయన ఎప్పుడైతే ఈ మెసేజ్ ఇచ్చారో కడప జిల్లాలో హింసాత్మక ఘటనలకు పాల్పడే వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అన్ని జిల్లాలు వేరు, కడప జిల్లా వేరు అన్నట్లుగా పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో కూడా కొన్ని ఉదాహరణలు మనకు కనిపిస్తున్నాయి. సో పోలింగ్ జరిగే రోజు కవ్వింపు చర్యలకు పాల్పడటం, కర్రలు రాళ్లతో దాడులు చేసుకోవటం, తలకాయలు పగలగొట్టుకోవటం, మా పార్టీకే ఓటు వేయాలని చెప్పి ఒత్తిడి చేయటం, ఇలాంటి ఘటనలు గతంలో కూడా జరిగాయి. సో ఈసారి చాలా ప్రశాంతంగా జరిగేందుకు అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నారు. సో పోలీసు అధికారి కడప జిల్లా ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. ప్రస్తుతం ఆయన మాటలు గూస్ బంప్స్ తీసుకొస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైతే హింసాత్మక ఘటనలకు పాల్పడతారో వాళ్ళని ఊరు నుంచి ఉరికించి ఉరికించి కొడతాని చెప్పి చాలా సీరియస్గా చెప్పారు. ఆయన ఏమన్నారు ఒకసారి ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
దీన్ని మాత్రం ఈ హండ్రెడ్ మీటర్స్ ప్రెమిసెస్లో దీన్ని మాత్రం ఎవరైనా కూడా tries to violate the integrity, tries to vitiate, tries to create disturbance, అందులో అంత గట్టిగా చర్య ఉంటుంది అంటే అంత గట్టిగా ఉంటుంది. ఇంకా స్పష్టమైన భాషలో కావాలంటే కొట్టుకుంటూ తనకుంటూ తరిమేయడమే కాకుండా ఊరు విడిపిస్తారు.
అదే ఇంకా స్పష్టమైన భాషలో చెప్పాలంటే కొట్టుకుంటూ ఉరికించి కొడుతూ ఊరు నుంచి తరిమేస్తా, అలాంటి ఎవరైనా పాల్పడితే
క్లియర్గా చెప్తున్నాను. దానికి ఏదైనా పరిమాణాలు ఉంటే నేను ఫేస్ చేయడానికి రెడీ. క్లియర్గా చెప్తున్నాను చూడండి.
ready to face.
ఒక రోజు అతి ఉత్సాహం చూపించినా కూడా మరుసటి రోజు నుంచి ఊర్లోనే బతకాలి కదా. నేను పోలింగ్ అయినాక నెక్స్ట్ ట్వంటీ డేస్ ఇలాంటి వారిపైన పగ్గబట్టి వెంటబడతా, ఇంకా ఏ పని పెట్టను. నేను క్లియర్గా చెప్తున్నాను. This is my sincere and my
Okay, so polling అయిపోయిన తర్వాత ఎవరైతే ఈ విధంగా హింసాత్మక ఘటనలకు పాల్పడతారో, ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తారో, సో హింసకు దారితీసే చర్యలు ఎవరైతే తీసుకుంటారో పోలింగ్ అయిన తర్వాత కూడా నెక్స్ట్ ట్వంటీ డేస్ నా పని దీని మీదే ఉంటుంది. ఎవరైతే ఈ విధంగా చర్యలకు పాల్పడతారో, హింసను ప్రేరేపిస్తారో, సో ఓటర్లను ప్రలోభానికి గురి చేస్తారో వాళ్ళ మీద తప్పకుండా చర్యలు తీసుకుంటా. నా నెక్స్ట్ ట్వంటీ డేస్ దీని మీదే వాళ్ళని పట్టుకునే దాంట్లో భాగంగానే ఉంటా, పగబట్టి పగబట్టి వెంటాడతా వేటాడతా అని చెప్పి చాలా స్పష్టంగా సిద్ధార్థ కౌశల్ గారు చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ డైలాగ్ వింటుంటే నాకు అరవింద సమేతలో జూనియర్ ఎన్టీఆర్ డైలాగ్ గుర్తొస్తుంది. కంటబడ్డావా కనికరిస్తానేమో, కానీ వెంటబడ్డానా నరికేస్తా ఊబా అంటాడు జూనియర్ ఎన్టీఆర్. సో ఆ డైలాగ్ నాకు చాలా స్పష్టంగా మైండ్లో కదులుతుంది. అంత సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇరవై రోజుల పాటు ఎవరైతే ఏ గ్రామంలో ఎవరు హింసకు పాల్పడ్డారు, ఏ నియోజకవర్గంలో ఎవరు హింస చేశారు, కడప పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఎక్కడెక్కడ ఏ పోలింగ్ బూత్లో ఎవరు హింస కారణమయ్యారు, ఎవరు రాళ్లు రువ్వే కార్యక్రమానికి తెరలేపారు, ఎవరు ఈ విధంగా కర్రలతో కొట్టుకునే పరిస్థితికి కారణమయ్యారు. ఎందుకంటే గతంలో ఎగ్జాంపుల్స్ చాలా క్లియర్గా చాలా స్పష్టంగా ఉన్నాయి. సో అట్లా ఎవరు చేసినా సరే రౌడీ మూకల్ని తరిమేస్తాను, కడప జిల్లాలో హింసాత్మక ఘటనలకు తావేలేదు, అంతా ప్రశాంతంగా జరిగేందుకు అవసరమైన బలగాల్ని సున్నిత ప్రాంతాల్లో నేను మోహరించిన పరిస్థితి ఉంది కాబట్టి సో వెబ్ క్యామ్స్ ద్వారా హింసాత్మక ఘటనలు జరిగే అవకాశం ఉన్న ప్రాంతాలను ఇప్పటికే గుర్తించాము. అక్కడ స్పెషల్ కెమెరాస్ కూడా పెడుతున్నాము. ఎవరు ఎలాంటి చర్యలకు దిగినా సరే వాటన్నిటినీ చాలా క్లియర్ కట్గా మేము ఆధారాలతో సహా బయట పెడతాం, వాళ్ళని కేసు నమోదు చేస్తాం, వాళ్ళని ఉరికిచ్చి ఉరికిచ్చి మళ్ళీ ఊళ్ళో లేకుండా చేస్తామని చెప్పి చాలా సీరియస్గా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మనకు తెలుసు కడప జిల్లా రాజకీయం ఏ విధంగా ఉంటుందో. ఇప్పటికే పలు రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు ఏ రకంగా ప్రచారం చేశారో ఇప్పటి వరకు మనం చూసాం. సో చాలా క్లియర్గా ఒక మెసేజ్ ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అన్ని జిల్లాల్లో కూడా ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుంటుంది. పోలీసు యంత్రాంగం ఎక్కడ అవ అవసరమైనటువంటి ప్రాంతాల్లో ఎక్కువగా బలగాలను మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. మనకు తెలుసు గత రెండు రోజుల నుంచి మనం చూస్తున్నాము మద్యం పంపిణీ జరుగుతోంది, ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారు. ఎక్కడ ఏ వెహికల్ ఆపి అందులో చూసినా సరే నోట్ల కట్టలు బయటపడుతున్నాయి. కొన్ని చోట్లయితే రాత్రికి రాత్రి ఇళ్లకు వెళ్ళి మీకు పదివేలు ఇస్తాం ఓటుకి, మీకు ఐదు వేలు ఇస్తామని చెప్పి ప్రలోభాలకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో క్లియర్ కట్గా అధికార యంత్రాంగం అయితే ఫుల్ నిఘా పెట్టారు. ఇప్పటికే కోట్ల రూపాయలు డబ్బులు పట్టుకున్నారు, మద్యాన్ని కూడా పట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ విధంగా సీరియస్ వార్నింగ్స్ కూడా ఇస్తున్నారు. ఎస్పెషల్లీ కడపలో ఫ్యాక్షన్ రాజకీయం ఉంటుందని చెప్పి కొంతమంది ప్రతిపక్షాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇటు ప్రభుత్వం సైడ్ నుంచి కూడా, అధికార పార్టీ సైడ్ నుంచి కూడా సో ప్రతిపక్షాలు ఈ రకంగా చేస్తున్నాయని చెప్పి వాళ్ళు కొన్ని కంప్లైంట్స్ ఇస్తున్నారు. సో అందరి కంప్లైంట్స్ని తీసుకుంటున్నారు. ఎక్కడా ఇబ్బంది కలగకుండా, ఎక్కడ హింసాత్మక ఘటనలకు తెరలేకుండా, ఎక్కడ ఉద్రిక్త పరిస్థితులు రాకుండా ఏవైతే చర్యలు తీసుకోవాలో అవన్నీ చాలా స్ట్రిక్ట్గా తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. పార్టీలకు అతీతంగా అందరి మీద నిఘా పెట్టారు.
ప్రతి గ్రామంలో కూడా ఎటు సైడ్ నుంచి ఎవరు వస్తున్నారు, బయట గ్రామాల నుంచి ఎవరైనా వస్తున్నారా, బయట నుంచి వచ్చి ఇక్కడ ఎవరైనా గొడవలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారా, ఇక్కడ ఓటరు కాని వాళ్ళు బయట వాళ్ళు ఎవరొచ్చి ఇక్కడ మంతనాలు జరుపుతున్నారు, వీటన్నిటి మీద స్పెషల్గా దృష్టి పెడుతున్నారు. సో పోలీస్ యంత్రాంగం చాలా స్ట్రిక్ట్గా ఉంది. సిద్ధార్థ కౌశల్ చాలా స్పష్టంగా చెప్పారు, ఎవరైతే గందరగోళానికి గొడవలకు కారణమవుతారో వాళ్ళని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాను, వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటానని చెప్పారు. సో ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు బలగాల్ని మోహరించి పరిస్థితిని ప్రతి క్షణం గమనిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది.